Guys, ఈ వీడియో వచ్చేసి అసలు ఈరోజు వచ్చిన promo one and promo two and that too మీకు ఇంకో తెలియని నిజం ఏంటంటే అసలు విన్నర్ ఎవ్వబో ఎవ్వరు అవ్వబోతా ఉన్నారు, అసలు విన్నర్ వాళ్ళిద్దరికే డిసైడా, లేకపోతే థర్డ్ పొజిషన్ ఫోర్త్ పొజిషన్ ఉన్న వాళ్ళకి కూడా ఏమైనా ఛాన్సెస్ ఉన్నాయా, లేకపోతే బీబీ టీమ్ ఎంతవరకు ప్లాన్ వచ్చింది, విన్నర్ ఆల్మోస్ట్ ఇంకా ఫోర్ డేస్ మాత్రమే ఉంది, ఓటింగ్ టూ డేస్ మాత్రమే ఉంది, గ్రాండ్ ఫినాల్కి ఫోర్ డేస్ మాత్రమే ఉంది. సో ఏం అవ్వబోతోంది పూర్తిగా క్లియర్ అండ్ క్లారిటీగా. అసలు ఫస్ట్ ఏవి ఎవరిది వచ్చింది, సెకండ్ ఏవి ఎవరిది వచ్చింది, మీరు ప్రోమో చూసినట్టు ఇమాన్యుల్ ఏవి చూపించారు, కానీ ఫస్ట్ ఏవి ఎవరిది, సెకండ్ ఏవి ఎవరిది, థర్డ్ ఏవి ఎవరిది, మొత్తానికైతే ముగ్గురు ఏవీస్ అనేది కంప్లీట్ అయిపోయి ఎడిట్ అయిపోయి వాళ్ళ టెలికాస్ట్ కూడా అయిపోయి. సో అలా ఎవరు లైనింగ్ అయ్యి అనేది క్లారిటీగా చెప్తాను, వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hey guys, this is Mister Pandu two thousand Mokshith reviews, welcome back to the new video. So ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే చేసుకుని, లైక్ చేస్తే చాలామందికి రీచ్ అవుతుంది, లైక్ చేయడం మర్చిపోతా ఉన్నారు చాలామంది. సో మనం ఒక కంబ్యాక్ అయితే ఇద్దాం గట్టిగా. సో ఇలా మీకు ఎవరు ఏవీస్ వచ్చాయని చెప్పే ముందు అసలు ఈరోజు వచ్చిన ప్రోమో వన్లో మీరు ఏం చూసారు? ఫుల్ ఎంటర్టైన్మెంట్, కామెడీ, ఇమాన్యుయల్ బాబా, ఇమ్ము బాబా, ఇమ్ము బాబా బి లైక్ అని చెప్పేసి ఒక రీల్ కూడా ఇన్స్టాగ్రామ్లో మన స్టార్మా పోస్ట్ చేసింది విత్ కొలాబ్ జబర్దస్త్ ఇమాన్యుయల్తో. సో అలా ఫన్ ఉంటుంది, ఫన్ తర్వాత ఎమోషన్ చూపిస్తారు. ఆ ఎమోషన్ ఎవరితో స్టార్ట్ చేస్తారు అంటే ఫస్ట్ చూపించేది, ఫస్ట్ వేసే ఏవి ఎవరిది అంటే డీమోన్ పవన్. డీమోన్ పవన్ది మీరు ఒక్కసారి డీమోన్ పవన్ ఎపిసోడ్ ఏవి చూసే ముందు ఒక్కసారి ఆ సీజన్ సెవెన్లోకి వెళ్ళి ప్రిన్స్ యావర్ ఏవి చూసేసారండి. If it in case available ఉంటే ఎక్కడైనా సెర్చ్ చేయండి, what ever అది తన ఇన్స్టాలో అయినా ఎక్కడైనా సరే ప్రిన్స్ యావర్ ఏవి అని సెర్చ్ చేసి ఒకసారి వెళ్ళి చూసిరండి. దానికి ఏమాత్రం తగ్గకుండా ఉంటుంది, దానికంటే ఇంకో వన్ పర్సెంట్ బెటర్ దాననే ఉంటుంది. మీరు చూ చూస్తే మాత్రం అబ్బా ఏం ఆడాడ్రా, అబ్బా ఏం ఎడిట్ చేస్తారా, అబ్బా ఏముందిరా గేమ్, అబ్బా ఏముందిరా ఏవి, అబ్బా ఇంకా అబ్బా అబ్బా అబ్బానే బొమ్మ గడి బొమ్మ కనపడిపోద్ది అసలు. సో చాలా బాగా ఎడిట్ చేశారు, గూస్ బాంబ్స్ అసలు. ఎలివేషన్ ఎలివేషన్ ఎలివేషన్, ఎలివేషన్కి ఏమాత్రం తగ్గకుండా ఎలివేషన్కి ఎలివేషన్ వచ్చేంత గొప్పగా అయితే ఉంటుంది ఏవి డీమోన్ పవన్ది. చెప్తా ఉన్నానని గొప్ప కాదు, బట్ అంతా చాలా బాగా తీశారు. సో నేను విన్నడానికే నాకు ఇంత రేంజ్లో ఉందంటే మీరు ఎపిసోడ్లో చూస్తే ఇంకా ఏ రేంజ్లో ఉంటుందో. సో ఈ డి డిమోన్ది ఫస్ట్ ఏవి అయితే అయిపోతుంది. సెకండ్ వచ్చేసి మీరు యాస్టిస్ చూసిన ఇమాన్యుయల్ది. ఇమాన్యుయల్ది మీకు తెలిసిందే, allrounder, entertainer, creativity and thinking, ideas, everything he has he have. And నేను ఇంకోటి చెప్పాలి ఇమాన్యుయల్ కోసం ఏంటంటే, ఇమాన్యుయల్ ఓన్లీ నామినేషన్ లేక నామినేషన్లోకి రాక ఆ పొజిషన్లో ఫోర్త్ థర్డ్లో ఉన్నాడు తప్పితే, if it's first నుంచే నామినేషన్లో ఉండింటే మాత్రం అసలు ఈ సీజన్ ఎవ్వరు విన్నర్ అయ్యేటోళ్ళు అనేది చెప్పుకోవడానికి కూడా చాలా ట్విస్ట్ ఉండేది. ఆ ట్విస్ట్ వల్లనే ఇంత టీఆర్పీ వస్తుంది బిగ్ బాస్కి. సో ఇలా సెకండ్ ఏవి వచ్చేసి ఇమాన్యుయల్ కూడా చాలా బాగా, చాలా నీట్గా, చాలా ఎమోషన్స్, చాలా అన్ని గేమ్స్ ప్రకారంగా తనని పొగడడంలో, నువ్వు కామెడియన్ నుంచి వచ్చి హీరోగా వెళ్తున్నావు, మీ అమ్మకు ఒక గర్వంగా మారబోతా ఉందని చెప్పేసి బిగ్ బాస్ చెప్పడం. సో చాలా బాగుంటుంది. అండ్ థర్డ్ వచ్చేసి తనుజాది, the one and only Tanuja. Tanuja గారిది అయితే థర్డ్ ఏవి అయితే రాబోతా ఉంది. థర్డ్ ఏవిలో ఆవిడది కూడా ఒక రేంజ్లో చేయబోతా ఉన్నారు, మామూలు చేయడం కాదు అది. నాకు ఆవిడది కూడా విన్నప్పుడు చాలా మంచిగా అనిపించింది. సో ఆవిడ ఎంత ఎమోషన్ అవుతారు అనేది ఇంకా అప్డేట్ రాలేదు. బట్ ఆవిడ ఎమోషన్, ఆవిడ ఎట్లాంటి ఎక్స్ప్రెషన్స్ ఇస్తారో మీరు కింద కామెంట్ చేయండి. సో చూద్దాం. మొత్తానికైతే ఈరోజు మీకు ఎపిసోడ్లో వస్తే ఇద్దరివే వస్తాయి. ఇమాన్యుయల్ ఫస్ట్ డీమోన్ది, సెకండ్ ఇమాన్యుయల్ది వస్తుంది. ముందు ఈ చూపించిన ప్రోమో వన్ కామెడీ అంతా చేసి ఇట్లా రెండు ఏవీలు చూపించవచ్చు. ఏవీలు అంటే చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ మినిట్స్ అన్న ఉంటుంది కనీసం ఏవి, లేకుంటే వాళ్ళ జర్నీ మొత్తం చూపించడానికి. సో రేపు తనుజాది రావచ్చు, తనుజాది సంజన గారిది రావచ్చు, లాస్ట్లో కళ్యాణ్ది రావచ్చు హైప్ ఇవ్వడానికి. లేదా తనుజాది కళ్యాణ్ ఒక రోజే పెట్టి సంజన గారిది కూడా ఒక రోజు పెట్టవచ్చు. మొత్తానికి ఇలా చేయబోతా ఉన్నారు. బీభత్సమైన ఏవీస్ ఎడిటింగు, సాంగ్స్, డైలాగ్స్, వాళ్ళు పెట్టిన ఎఫర్ట్స్ చూస్తూ ఉంటే గూస్ బంప్స్. నాకైతే డీమోన్ది చెప్పేటప్పుడు మాత్రం ఆ సీజన్ సెవెన్లో యావర్ది గుర్తుకొచ్చింది. ఆ రేంజ్లో అసలు ఆ ఎఫర్ట్స్, ఆ సౌండ్ ఈసారి ఇంకా మూత మోగిపోతుంది. ఈ త్రీ ఫోర్ డేస్ ఇంకా హైప్ వస్తుంది. మీరేమనుకున్నారు కింద కామెంట్ చేయండి. అసలు అన్ని సీజన్ని చె చెడగొట్టేంత కంటెంట్ ఈ సీజన్ ఇచ్చిందా, చెడగొట్టిందని ఆ రేంజ్కి ఆ రేంజ్కి వెళ్ళిందా ఈ సీజన్ అనేది కింద కామెంట్ చేయండి. అసలు మీరు ఎవరి ఏవి కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు? డీమోన్, ఇమాన్యుయల్, తనుజ, కళ్యాణ్, సంజన వీళ్ళ ఫైవ్ మెంబర్స్లో ఎవరి ఏవి ఎక్కువ ఇంపాక్ట్ పుట్టిస్తుంది, ఎవరి ఏవి ఎక్కువ వీళ్ళు కొట్టారా, వీళ్ళు అసలు డౌన్ పడిపోయే పర్సన్ ఇట్లాంటి ఏవి వచ్చే దాకా వచ్చారంటే జమ్మురా జమ్ము అని చెప్పేసి అన్నంత కంటెస్టెంట్ ఎవరున్నారో కింద కామెంట్ చేయండి. అండ్ మొత్తానికైతే ఫస్ట్ అయితే డిమోన్ పవన్ ఏవి రాబోతుంది, సెకండ్ ఇమాన్యుయల్, థర్డ్ తనుజ, అట్లా లైన్గా రాబోతుంది. గూస్ బంప్స్ ఏవీస్, ఎలివేషన్కి ఎలివేషన్ వచ్చే ఏవీస్. సో మీరు అందరూ ఎంజాయ్ చేస్తారు. పక్కా సబ్స్క్రైబ్ చేసి చూడండి, ఇంకా అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దీని తర్వాత కూడా అప్డేట్స్ ఇస్తే ఆల్రెడీ అన్నపూర్ణ బిగ్ బాస్ హౌస్లో ఇంకా రెండు ఏవీస్ ప్లే చేశారు అండ్ టాస్క్లు కూడా పెట్టారు, రెండు ఫన్నీ టాస్క్లు, అవి కూడా ఇన్ఫార్మ్ చేస్తా. సో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Thank you, see you next video.